Hello all, welcome back to Siri Krishna vlogs. This is Siri. Good morning అండి. టైం ఎంత అనుకుంటున్నారు? 10:30 అలా అవుతుంది. కానీ నేను పొద్దు పొద్దున్న ఎందుకన్నానంటే మేము లేచిందే లేట్గా. ఇంకా లోహిత్కి అయితే హెల్త్ అస్సలు బాగాలేదు. వాడికి 2 డేస్ నుంచి చెప్తూనే ఉన్నాను కదా, ముందు వీడియోలో కూడా చెప్పున్నాను లోహిత్కి ఇలా దగ్గు వస్తుంది అని చెప్పేసి. అది ఎంత చేసినా కానీ, ఎన్ని మందులు వేసినా, అలాగే ఎన్ని సిరప్స్ వేసినా కానీ ఇంకా మేము మారుస్తూనే ఉన్నాము, కానీ దగ్గు అయితే తగ్గట్లేదు. అంటే పగలంతా బాగానే ఉంటాడండి, నైట్ 1 కల్లా మాకు దగ్గు అయితే స్టార్ట్ అయిపోద్ది. వాడికి టాయిలెట్కి లేస్తాడు కదా, ఇంకా అప్పుడైతే దగ్గు స్టార్ట్ చేస్తాడు. దగ్గు స్టార్ట్ చేసి 2 అవర్స్ దాకా అలానే కంటిన్యూగా దగ్గుతూనే ఉంటాడు. అసలు ఎవ్వరికి నిద్ర రాదు. ఇంకా మేము వీడి వల్ల నువ్వేం పెట్టావంటే నువ్వేం పెట్టావు అని చెప్పేసి మేమిద్దరం గొడవ పెట్టుకోవాల్సి వస్తుంది. సో అంటే చిన్నపిల్లలు ఏదో ఒకటి తిన్నారు అంటే ఖచ్చితంగా జలుబు అనేది ఖచ్చితంగా వస్తుంది కదా. ఇంకా దాంతోపాటు మా వాళ్ళకైతే అసలు వీక్ అనమాట. ఇంకా దగ్గు జలుబులు కామన్గానే వస్తూ ఉంటాయి. అది కాక ఇక్కడ వాతావరణం అయితే మారింది, ఇంకా దాంతోపాటు పొల్యూషన్ ఇంకా అంతా ఎక్కువగానే ఉంది కదా. ఇంకా దాంతోపాటు అన్నీ ఒకదానికొక తోడే అనమాట. ఎన్ని మందులు వేసినా కానీ వాడికైతే అస్సలు తగ్గట్లేదు. అని చెప్పేసి వాళ్ళ డాడీ ఈరోజు హాస్పిటల్కి అయితే తీసుకెళ్తా అన్నాడు. దానికోసం ఉదయాన్నే వెళ్ళాడనమాట డ్యూటీకి. కనీసం టిఫిన్ కూడా చేయలేదు. వచ్చాడు, తర్వాత బ్రష్ చేశాడు, షేవింగ్ చేశాడు, వెళ్ళిపోయాడు. అంటే ఈరోజు నేను టిఫిన్ కూడా ఏం చేయలేదు ఇంట్లో. అది కాక ఇంకా టిఫిన్ ఏమన్నా చేయాలి అంటే నాకైతే టైం పట్టిద్ది. ఇడ్లీ దోశ ఏమి వేయలేదనమాట. ఇంకా తను సర్లే నేను వెళ్తాను త్వరగా అక్కడి నుంచి వచ్చేస్తాను పని కంప్లీట్ చేసేసుకొని అని చెప్పేసి వెళ్ళాడనమాట. అయితే ఇంట్లో పనులు అన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇప్పుడైతే స్నానం చేసి ఫ్రెష్ అయిపోయాను. ఇప్పుడైతే పనులు చేయాలి. తను వచ్చేసరికి కూడా వంట కంప్లీట్ అన్నీ చేసేసుకొని హాస్పిటల్కి అయితే వెళ్ళాలన్నమాట. సో ఈరోజు మా లోహిత్కి చూపించడానికి అయితే బయటకు వెళ్తున్నాము. వెస్ట్ బెంగాల్లో హాస్పిటల్స్ ఎలా ఉంటాయి, ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అనేది ఈరోజు చూపిస్తాను అనమాట. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ఇంకా సబ్స్క్రైబ్ చెప్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో మేము చేసే వీడియోస్ కానీ మీకు ఖచ్చితంగా నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఎందుకంటే మా వీడియో అనేది ఇంకొంచెం మందికి రీచ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా స్నానం చేసి ఫ్రెష్ అయిపోయాను కదా, ఇప్పుడైతే వీడియో పూజతోనే స్టార్ట్ చేసేస్తాను. ఆల్రెడీ పనులైతే అన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇంకా బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేసేసాను అనమాట. ఇంకా పూజ అన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత బట్టలు అవి కూడా ఆరేయాలి, అలాగే వంట కూడా చేయాలి. ఈరోజు ఏం చేయాలి అని చెప్పేసి అదొక టెన్షన్ అనమాట. ఆల్రెడీ నిన్న కూరగాయలు తీసుకొచ్చాము, మునక్కాయలు అవి తీసుకొచ్చాను అనమాట. ఇంకా అవి అయితే ఈరోజు టమాటా వేసేసి సంగటి చేసేసి ఇంకా తర్వాత అందరూ తినేస్తాము.
ఇది అయిపోయినాక ఇక్కడ ఉండాలి.
చూసారు కదా, పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇప్పుడు బట్టలు అవన్నీ ఆరేయాలన్నమాట. టిఫిన్ ఏం చేయలేదు అని చెప్పాను కదా, నైట్ రోటీ పిండి ఉంటే పిల్లలకైతే చపాతీ చేసి ఇచ్చేసాను. వాళ్ళిద్దరు చెరొకటి అయితే తినేశారు. అలాగే పాలు కూడా కాబెట్టేసి ఇచ్చానమాట. ఇప్పుడు నాకైతే ఆకలి ఏం వేయలేదు. సో నేనైతే ఏదో ఫ్రూట్ తినేసి ఉండిపోతాను. సో ఫస్ట్ అయితే మనం బట్టలు వెళ్ళి పైన ఆరేసి రావాలి. అవి కూడా ఉతికాను అనమాట. ఇంక ఈ రూమ్లో లైట్ అయితే వేయలేదు నేను. ఇంకా కొన్ని అయితే బట్టలు ఉన్నాయి, అవి కూడా ఉతికేసి ఆ తర్వాత అయితే ఆరేయడానికి అయితే వెళ్తాను అనమాట. సో బట్టలు అయితే వేసేసాను కదా. మా లోహిత్ గారు నేను పూజ చేసేటప్పుడు వాడికి చెప్పానమాట, ఈరోజు హోంవర్క్ రాయరా, టైం వేస్ట్ చేయొద్దు అని చెప్పేసి. స్కూల్కి వెళ్ళలేదు కదా, ఇంకా హెల్త్ బాగాలేదని చెప్పేసి అక్కడికి వెళ్ళినా ఊరికే దగ్గుతూ ఉన్నారంటే టీచర్స్ ఏదో ఒకటి అంటారని చెప్పేసి పంపించలేదు. ఇంకా బావ కూడా 11:30 అలా వచ్చి హాస్పిటల్కి అయితే తీసుకెళ్తా అన్నారు కదా, ఇంకా అందుకనైతే వద్దు అన్నారనమాట. అందుకనైతే పంపించలేదు. ఇప్పుడు ఏం రాశాడో చూపిస్తాను వాడిని. సరా చూపి.
1 2 3 రాసా.
ఎక్కడ ఈరోజు ఇటేనా లేకపోతే
ఈరోజు ఇటే.
చూపి.
ఇంకా
ఏమేం రాసావా? ఏబిసిడీలు అన్నీ ఏబిసిడీలు కరెక్ట్గా రాసావా? జే ఏంది ఇలా రావాలి కదా, ఇలా రాసావేంది?
ఇలా.
TUVWXYZ ఏబిసిలు కరెక్ట్గానే రాసావు. 1 2 3 100 వరకు రాసావు, నీట్గానే రాసావు, కానీ ఇంకా నీట్గా రాయాలి. ఓకే. సో స్మాల్ ఏబిసిడీలు ఏవి?
స్మాల్ ఏబిసిడీ ఇంకా రాయలా.
రాయి, కూర్చొని రాయి, టైం వేస్ట్ చేయొద్దు. ఇక్కడ చూడండి మా ఓడు, చెప్పాను కదా గ్యాస్ దగ్గరికి వెళ్ళి మా ఓడు బ్రెడ్ అవి చేస్తూ ఉంటాడు కదా, అదైతే కాలిందనమాట. అది బాగా బొట్టు పెట్టుకునే దగ్గర ఎంత చక్కగా కాలిందో చూడండి. అందుకే అనేది తిక్కలోడని మా ఓడిని. ఎలా చూస్తున్నాడు చూడండి, ఇద్దో రెండో తిక్కలోడు. ఈడు ఇంకా పెద్ద ఎదవ, ఇంతకంటే పెద్ద ఎదవలు లేరు. ఇంకా ఈ ఎదవని కంటే ఈ ఎదవ పుట్టాడు మళ్ళీ మాకు.
నువ్వే ఎదవా.
నేనే ఎదవనులే, నిజమే, నీకు అన్నం పెడుతున్నా అందుకే నేనే ఎదవని. మా ఓడు రైటింగ్ చూసారు కదా, కొంచెం పర్లేదు, ఇంక ఇప్పటికే బెటర్ అనమాట. ఇంక వచ్చేసి బట్టలన్నీ తీస్తున్నాను, ఇంకొంచెం ఉన్నాయి అవి కూడా ఉతకాలి. మా వాషింగ్ మిషన్ ఎలా పనిచేస్తుందో ఇప్పుడు చెప్తా. బట్టలన్నీ తీసేసాను కదా. మా మిషన్కి ఏంటి అంటే చూడండి, మీ అందరికీ తెలుసు కదా, చాలామంది దగ్గర ఇలాంటి మిషన్లు అయితే ఉంటాయి, ఎల్జీ. సో దీనికి వాటర్ తీయడం వేయడం ఇది పెద్ద పని అండి, అసలు తలనొప్పి పుట్టేస్తుంది. అసలు ఇంకా వాషింగ్ మిషన్ ఉండి కూడా ఏం లాభం అనిపిస్తుంది, జస్ట్ ఇంకా మనం ఉతకడమే కదా. దీంట్లో అంటే మైనస్ అనేది మనకు అదే అనమాట, వాటర్ తీయడం పోయడం. ఇంకా మొత్తానికి వస్తే మట్టి అనేది మనం ఇంట్లోనే ఉంటాం కదా, ఏం మట్టి ఉంటుంది చెప్పండి, జస్ట్ స్వెట్ పోతే సరిపోద్ది అనమాట. ఇంకా అందుకని చెప్పి దాంట్లో అయితే వేసేస్తున్నా.
బట్టలన్నీ తీసుకొని ఇంకా పైకి వెళ్ళేసరికి మా దారాల మీద వేరే వాళ్ళు వేస్తున్నారు. ఇక్కడ ప్లాట్కి సంబంధించినవి దారాలు వాళ్ళే కట్టుకోవాలి. మేము కట్టుకున్న దారాల మీద వేరే వాళ్ళు వేసారు. వాళ్ళకి రోజు చెప్పి చెప్పి నోరు పోతుందని ఇంకా వాళ్ళ దారాల మీద మేమైతే వేసుకున్నాము. బట్టలు ఆరేసి కిందకి వచ్చేస్తున్నాను. ఈ బట్టలేమో కానీ పైకి కిందకి ఎక్కి 4 సార్లు దిగామంటే ఇంతలా ఉన్నోళ్ళు కూడా సన్నగా అయిపోతారు. 4 ఫ్లోర్లు ఎక్కాలి కదా. కిచెన్ చూపిస్తారండి ఇప్పుడు. ఏం చేస్తున్నావు నువ్వా?
కోడిగుడ్డు
ఇంక బో దిగు, నువ్వేం గొలవబడలేదు కానీ హెలు. ఈరోజు టిఫిన్ చేయలేదు కదా, అయినా కానీ చూడండి ఎన్ని అంట్లు ఉన్నాయో, ఈ అంట్లన్నీ ఉన్నాయి. నాకేమో ఆకలేస్తూ ఉంది. ఇంక ఇక్కడ బియ్యం కూడా నానేసి పెట్టాను అనమాట సంగటి కోసం. ఇక్కడ కర్రీకి అయితే కోడిగుడ్లు ఉడకబెట్టేసి పెట్టాను. మా వాడు వీటిని ఒలుస్తాడంట, వాడు ఒలిస్తే ఇంక మేము తిన్నట్టే. ఇక్కడ పాలైతే కాబెట్టేశాను. ఇద్దరు చేతులు పెట్టకుండా అక్కడ పెట్టేసేయండి ఫస్ట్. అక్కడ పెట్టేసేయి లోహిత్, అక్కో పెట్టేసేయి, దిగు, జా పడేకర్లే.
నేను చేసుకున్నా.
అత్తి మాటలు మా పిల్లలు ఇద్దరికీ చాలా అత్తి. అసలు ఎందుకు ఈ వీడియోలో నాకు అలా అనిపిస్తూ ఉంది. ఏం పనులు చేస్తున్నారు చూడండి. ఎక్కి ఎప్పుడు ఈ కిచెన్ దగ్గరే కూర్చుంటాడు వీడైతే. ఇంకా అటు పోడు ఇటు పోడు, ఎటు కాకుండా పనులు అయితే ఇక్కడే కూర్చొని చేస్తూ ఉంటాడు. అసలు చిరాకు వచ్చింది ఇలాంటి పిల్లల్ని పెట్టుకుని ఏమన్నా చేయాలంటే. ఇంకెక్కడేమో మునక్కాయలు తీసుకొచ్చాను కదా నైటు, వాటిని అయితే కట్ చేసి పెట్టాను. అలాగే ఆలు కూడా పైన పీలంతా తీసేసాను అనమాట. ఇంకా దీన్ని కోడిగుడ్లు అలాగే టమాటాలు ఆలు మునక్కాయ వేసి ఈరోజు కర్రీ అయితే చేయాలి. సారీ అండి, ఈరోజు మార్నింగ్ చెప్పలేదు కదా, ఈరోజు నేను మా పిల్లలకు పాలైతే ఇవ్వలేదు. ఇక్కడ చూడండి మా వాడికి దగ్గు ఎక్కువ ఉందని చెప్పి కషాయం పెట్టానమాట. అంటే దీంట్లో మిరియాలు అలాగే చెక్క మొగ్గ కొంచెం బెల్లం ముక్క పచ్చిది అల్లం ఉంటుంది కదా, దాన్ని అయితే దంచి ఇలా కషాయం అయితే పెట్టానమాట. ఇంకా వాడికి చెరో గ్లాస్ అయితే ఇచ్చాను. ఇది నా కోసం పెడితే వీళ్ళు చూడండి స్పూన్లు అన్నీ వేసి పెట్టారు. మళ్ళీ వాళ్ళకే ఇస్తాను నేను. అది తాగిన తర్వాత కొంచెం రిలాక్సినేషన్ అయితే వచ్చిందనమాట. కొంచెం రిలాక్స్ అయ్యారు వీళ్ళు. ఇంకా నాకు ఇదే ఫస్ట్ ఇచ్చేస్తుంటే బాగుండు అనిపించేది అనమాట. పాలైతే ఇద్దాము, పాలు అడుగుతున్నారు కదా, ఇప్పుడు ఆల్మోస్ట్ 11 ఆ టైం అయిందనమాట. వీళ్ళకి పాలు ఇచ్చేసి నేను కూడా కొన్ని తాగేస్తా. అసలు మార్నింగ్ నుంచి ఇన్ని పనులు చేస్తున్నా కానీ జెంట్స్ ఏమంటారు తెలుసా, ఏం పని ఉంది ఇంట్లో, ఏం చేస్తున్నారు అని అంటారు కదా.
పాపా
కనీసం వాటర్ తాగడానికి కూడా టైం లేదు నాకు, ఇప్పుడు తాగుతున్నా.
పాపా అగల్
వాళ్ళ డాడీ కూడా వచ్చాడంట. వెళ్ళు వెళ్ళు, వస్తున్నా వస్తున్నా, ఒక నిమిషం.
పాపా.
నాకు ఇంకా పనే కంప్లీట్ అవ్వలేదు, మా బావ అయితే రానే వచ్చేసాడు. మా వాళ్ళు అయితే పాలు కావాలి అన్నారని చెప్పేసి ఇక్కడ పాలు అయితే తిరగొట్టేస్తున్నా. వాళ్ళకి బూస్ట్ వేయాలి, లేకపోతే ఒట్టి పాలు తాగరనమాట. ఇంకా మా చిన్నోడు వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళేసి నాకు జీన్స్ ప్యాంట్ కావాలని రచ్చ చేస్తున్నాడు. ఇంకా వచ్చినప్పుడు తప్పదు కదా, ఎక్కడికైనా వెళ్ళాలి అంటే జీన్స్ ఖచ్చితంగా వేయాలి. ఇంకా మా ఇద్దరు పిల్లలకైతే ఇక్కడ పాలైతే ఇచ్చేస్తున్నాను. మా ఓడైతే తాగేస్తున్నాడు, అయితే రాలేదు.
చిన్నోడైతే
ఇంకా పెద్దోడు బయటకు వెళ్ళాలి అనేసరికి టక్కా టక్కా పాలు తాగేస్తున్నాడు. వాడు చూడండి ఏ రకంగా వీరంగా.
నాని ఆజా దూద్ పీలే ఆజా.
జీన్స్ కోసం యుద్ధం చేస్తున్నాడు మా వాడు. వాడికి ఎక్కడికైనా వెళ్ళాలి అంటే చాలు జీన్స్ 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 అని చంపుతాడు. ఒక షర్ట్ వేసుకోడు, ఒక నిక్కర్ వేసుకోడు, ఏం వేసుకోడు, వాడికి జీన్సే కావాలి. అందుకని వాళ్ళ డాడీతో పాటు యుద్ధం చేస్తున్నాడు. ఇంకా పాలు ఇక్కడే పెట్టా, వాడైతే రావట్లా, ఇది తాగేశాడు. ఇదో నాని,
ఇద్దరు జీన్స్
ఏనా నాని, ఏ పట్టుకో తాగు.
స్కూల్ జీన్స్ ఇది.
నేను ఇస్తా తాగు, జీన్స్ నేను ఇస్తాలే తాగు, ఇస్తానని చెప్పానా తాగు.
చూశారు కదా మా వాడు జీన్స్ కోసం ఎంత వీరంగం చేశాడో. ఇంక ఇప్పుడు తాగుతాడు జీన్స్ కోసం. జీన్స్ అయితే ఇచ్చేసాం కదా, పాలు అయితే ఇప్పుడు తాగేస్తాడు టకా టకా.
మా బావ డ్యూటీ నుంచి రాగానే ఇంకా వెళ్దాము త్వరగా రెడీ అవ్వండి అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇంకా వచ్చింది 11కి అలా వచ్చారు కదా, ఇంక ఇంట్లో ఏం పని చేస్తున్నారు అంటా ఉన్నాడు అనమాట. నేను 2 డేస్ బ్యాక్ అయితే కొన్ని క్రీమ్స్ అయితే ఆర్డర్ చేశాను పర్పుల్లో. అవి గుడ్ వైబ్స్ అలాగే మమాఎర్త్ అనమాట. ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి. ఇది వీటిల్లో కెమికల్స్ కానీ పారాబిన్స్ కానీ ఏమీ ఉండవు, న్యాచురల్ అనమాట. అందుకోసం అని చెప్పి నేను ఎప్పుడైనా కానీ ఏమైనా క్రీమ్ తీసుకున్నాను వాడుతున్నాను అంటే అది గుడ్ వైబ్స్ కానీ మామాఎర్త్ కానీ ఆ రెండిట్లోనే తీసుకుంటాను, మరి ఏ క్రీము వాడను అనమాట. ఇదైతే Mamaearth vitamin C daily glow face cream అనమాట ఇంకా ఇవన్నీ నేను ప్యాకింగ్లోనే చూపించాలి అనుకున్నాను.
ఇంకోటి వచ్చేసి గుడ్ వైబ్స్ నుంచి తీసుకున్నాను.
మా పిల్లలు ఇంకా ఆత్రం తట్టుకోలేక మొత్తం ఓపెన్ చేసి పెట్టేశారనమాట. ఇది గుడ్ వైబ్స్ నుంచి ఫస్ట్ టైం తీసుకున్నాను జెల్ క్రీము. సో ఇది కూడా విటమిన్ సి యాంటీ బ్లెమిషెస్తోనే ఉంటుందన్నమాట. సో ఎటువంటి మనకి పారాబిన్స్ కానీ కెమికల్స్ కానీ ఎటువంటివి ఉండవు. సో బ్లెమిషెస్ అలాగే విటమిన్ ఉండడం వల్ల, విటమిన్ సి ఉండడం వల్ల ఇదైతే ఫేస్కి చాలా బాగా అబ్జర్వ్ అవుతుంది. చాలా లైట్ వెయిట్ ఉందనమాట. నేను ఈరోజు అయితే ఇదే యూస్ చేశాను. దీని కాస్ట్ బట్టికి మనకి 449 రూపీస్ అయితే వచ్చింది. సో 1 రూపీ తక్కువ 450 అనమాట. అయితే క్రీమ్ మాత్రం టెక్స్చర్ కానీ చాలా బాగుంది. ఇంకా నేనైతే ఫస్ట్ టైం యూస్ చేస్తున్నా. మీకు ఎవరికైనా కావాలి అంటే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు పర్పుల్లో. నాకు ఎటువంటి డిస్కౌంట్స్ అవేం రాలేదండి. నేను కావాలి అని చెప్పేసి ఫేస్కి అసలు వాడట్లేదు 1 మంత్ నుంచి అని చెప్పి నేను డైలీ కోసం తీసుకున్నాను. ఇంకెప్పుడైనా మాకు పార్టీస్ అవి వెల్ఫేర్లు అవి ఇవి ఉంటాయి కదా, అందుకని చెప్పేసి మామాఎర్త్ది డే క్రీమ్ కూడా తీసుకున్నాను అనమాట. సో ఇవి చిన్న బ్యాగ్ ఒకటి తీసుకున్నాను అనమాట.
చీకటి పడిపోయింది. తాళం తీసుకున్నావా? ఓకే. సో బ్యాగ్ అయితే తీసేసుకున్నాను. చిన్న బ్యాగు ఇది, జమ్మూలో ఉన్నప్పుడు తీసుకున్నాను అనమాట. ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు జస్ట్ ఇలా తగిలించేసుకుని వెళ్ళిపోవచ్చు. సో భలే ఉంది కదా, సూపర్ ఉంది కదా. సో ఇప్పుడైతే హాస్పిటల్కి వెళ్ళిపోదాము, టైం అయిపోతుంది. ఆల్రెడీ 11:30 అయిపోయిందనమాట. ఇంకా బావ కూడా వచ్చేసాడు. పిల్లలు అయితే రెడీ అయ్యారు కదా, ముందే ఉదయాన్నే స్నానం చేసేసి వాళ్ళైతే రెడీ అయిపోయారు. ఇంకా మేమందరం అంటే ఇద్దరికి చూపించాలి కదా చిన్నపిల్లలకి అని చెప్పేసి ఫస్ట్ అయితే నానికి అంటే లోహిత్కి చూపిస్తాము, ఆ తర్వాత నానికి చూపించాలనుకుంటేనే చూపిస్తాం అనమాట. ఫస్ట్ ఇంకా లైట్లు అన్నీ ఆపేసుకుంటూ వెళ్ళిపోతున్నాము. చలో చలో లైట్ అయిపోయింది. మళ్ళీ హాస్పిటల్స్ ఉంటారో ఉండరు మనకైతే ఐడియా లేదనమాట. సో ఇదంతా వెతుక్కుంటూ వెళ్ళాలి కదా, దానికోసం కొంచెం టెన్షన్ అనమాట మాకు. వాళ్ళైతే వెళ్ళిపోయారు, పిల్లలు బావ అయితే కిందకి వెళ్ళిపోయారు. ఇంకా నేను కూడా వెళ్తున్నాను అనమాట. చూడండి నా ఫేస్ కొంచెం గ్లోగా కనిపిస్తుంది కదా, నేను గుడ్ వైబ్స్ వాళ్ళది క్రీమ్ యూస్ చేశాను ఇప్పుడు కూడా, అందుకని కొంచెం గ్లో అయినట్టు అనిపిస్తుంది. ఈరోజు వాతావరణం చాలా చల్లగా ఉంది, వేడిగానే లేదు అసలు. మా వాళ్ళు బండి కూడా స్టార్ట్ చేసేసారు ఆల్రెడీ. వెయిట్, నా కోసం వెయిటింగ్. హాయ్ హాయ్, ఇస్కో దిఖానే.
పక్కింటక్క అడిగింది ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి, మా వాడి చూపించడానికి వెళ్తున్నాము అని చెప్పేసి వచ్చేసాము. ట్రాక్ దగ్గరికి వచ్చేసరికి ఇవే డిఫరెంట్ కనిపించాయి. ఏంటివి అవి అని అడిగితే ఏవో చెట్లకి సంబంధించినవి అనమాట. వాళ్ళు ఏదో బెంగాలీలో చెప్పారు, మాకు అస్సలు అర్థం కాలేదు. ఇంకా ట్రాక్ దగ్గర గేట్ అయితే వేసేసారు.
ఇంకా అక్కడి నుంచి ఒక 7
7 కిలోమీటర్స్ దూరం అయితే వచ్చామన్నమాట. అక్కడ గౌరీదేవి అని ఇన్స్టిట్యూట్ ఉంది. అక్కడ మనకి హాస్పిటల్తో పాటు డాక్టర్స్కి లెక్చర్ కూడా జరుగుతూ ఉంటుంది అనమాట. అంటే వాళ్ళకి ఎడ్యుకేషన్ కూడా ఉంటుంది. సో చాలా పెద్దది హాస్పిటల్ అయితే, గౌరీదేవి ఇన్స్టిట్యూట్ అనమాట. వెస్ట్ బెంగాల్లో ఉంటుంది ఇది. ఒక 7 కిలోమీటర్స్ అనమాట మాకు ఇక్కడికి. సో హాస్పిటల్ అయితే చాలా పెద్దగా ఉంది, దాదాపుగా ఒక 100 ఎకరాస్లో అయితే ఉంటుందన్నమాట. సో ఎమర్జెన్సీ సైడు అలాగే నార్మల్ హాస్పిటల్ అయితే ఒక సైడు అలా పెట్టారనమాట. ఇంకా పైకైతే వెళ్తున్నాము. మాకు కూడా తెలియదు కదా, అక్కడ నర్సులను అడిగితే పైకి వెళ్ళండి, ఫస్ట్ ఫ్లోర్లో చిన్నపిల్లల డాక్టర్ అయితే ఉంటారు అని చెప్పేసి చెప్పారు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఓపీ అది రాపిచ్చేసుకొని వెయిట్ అయితే చెక్ చేపిస్తున్నాం మా వాడికి. అలా ఎక్కి చూడరా అంటే వాడు నేను చెప్పులు ఇప్పుతాను దాని పైకి ఎక్కుతాను అంటా ఉన్నాడు. ఇంకా వెళ్ళి చూడు అంటే వెయిట్ చూశాడు, 16+ ఉన్నాడు అనమాట. ఇంకా మా చిన్నోడైతే 13+ ఉన్నాడు.
ఇంకా సిస్టర్కి అయితే ఓపీ చూపించాము.
తనైతే నేమ్ రాసేసుకుంది. ఇంకా డాక్టర్ ఎప్పుడు వస్తారు అంటే ఇంకొక హాఫ్ అన్ అవర్ దాకా రారండి, వెయిట్ చేయండి అని చెప్పారనమాట. అప్పుడే క్లాస్కి వెళ్ళారంట. ఇంకా తను వచ్చేదాకా మేము ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాము. అసలు ప్రాబ్లం ఏంటి అంటే లోహిత్కి లోపల గల్లె దగ్గర అంటే గొంతు దగ్గర ఇన్ఫెక్షన్ వల్ల అసలు దగ్గు అనేది తగ్గట్లేదు అని చెప్పారు.
ఇన్ఫెక్షన్ అయిందనమాట.
దానికోసం అని చెప్పి కొన్ని మెడిసిన్ అయితే రాసిచ్చారనమాట. తర్వాత 7 రోజులకి చూపించమని చెప్పారు. ఇంకా మెడిసిన్ కోసం అని చెప్పి ఇక్కడ ఫార్మసీకి అయితే వచ్చామన్నమాట. అలాగే వచ్చేటప్పుడు కొన్ని కూరగాయలు, ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చాము.
నాకు తెలిసి ఒక అర కేజీ దాకుంటాయి.
ఇవన్నీ 10 10 రూపీస్కి అయితే తీసుకున్నాను. ద్రాక్ష అయితే 60 రూపీస్ అలా ఇచ్చారు. ఒక మొక్కజొన్న కండి అయితే 10 రూపీస్ తీసుకున్నాను అనమాట. ఇంకా వచ్చేటప్పుడు మా వాడికి కర్బూజా కావాలి అంటే కర్బూజా కూడా తీసుకొచ్చాము. ఇంకా వచ్చిన తర్వాత హడావిడిగా అంతా ఇంకా ఫుడ్ చేయడము చాలా తలనొప్పి ఉంటుంది కదా. అసలు ఎక్కడికైనా వెళ్ళాము అంటే ఏమన్నా చేయాలి అంటే ఇంట్రెస్టే రాదు. కానీ ఇంటికి వచ్చినమ్మట ఇంకా కర్బూజా అయితే కోసిచ్చాను. అప్పటికే డిహైడ్రేట్ అయిపోయారు కదా పిల్లలు, ఎండలో వెళ్ళాము అని చెప్పేసి కర్బూజా అయితే కోసిచ్చేస్తున్నా. ఇంకా ఒక సైడ్ అయితే సంగటి పెట్టేశాను, ఇంకో సైడ్ అయితే మా వాడికి కర్బూజా కోసిస్తున్నాను. చెప్పాను కదా మార్నింగే అసలు కూర చేసుకుని వెళ్ళాల్సింది, ఇంకా బావ అప్పుడే వచ్చేసాడు కాబట్టి మేము కూర అయితే చేయలేదనమాట. ఇక్కడ మా వాడు నేను కట్ చేస్తూ ఉంటే నాకి నాకి అని తొందర పెడతా ఉన్నాడు. ఇంకా కర్బూజా కట్ చేసేసి బావకి అలాగే పిల్లలకి నాకు తలా ఒక పీస్ అయితే తినేసాము.
ఇంకా
అసలు ఆకలి మీద ఉన్నాం కదా, పుచ్చకాయ ఎలా ఉందో కూడా ఆలోచించలేదు. అందరం తలా ఒక పీస్ అయితే తినేసామన్నమాట కదా.
ఇంక ఇంట్లో పనులుంటాయి.
వచ్చినమ్మటే ఈ వంట పని చేయాలంటే ఇంకొంచెం విసుగొచ్చేస్తుంది. అసలే ఆ పొల్యూషన్కి వెళ్ళి ఫేస్ చూడండి ఎలా అయిపోయిందో. ఇంక వచ్చినమ్మటే కోడిగుడ్లు అయితే ఉడకబెట్టేసి వెళ్ళాను, వాటికైతే పొక్కులు తీస్తూ ఉన్నాను. ఇంకా మా సంగటి అయితే ఉడకతా ఉంది, ఇంకో సైడ్ అయితే కూర చేస్తున్నాను. ఇక్కడ నేను ఎలా చేస్తాను అంటే కోడిగుడ్డు అలాగే మునక్కాయ కర్రీ ఆల్రెడీ తాలింపు అయితే వేసేసాను అనమాట. అంటే తాలింపు గింజలు కరివేపాకు వేసి ఆయిల్ వేసేసాను, అది ఫ్రై అవుతూ ఉంది. అలాగే తరుక్కున్న ఆనియన్స్ కూడా వేసేసాను. అవి ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లో అల్లం పేస్ట్ వేస్తాను. ఇంకా టమాటాలు కట్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. అంటే ప్రాసెస్ జరుగుతూనే ఉంది, కట్ చేయడం జరుగుతుంది, ఇక్కడ సంగటి ఉడకడం జరుగుతూ ఉంటుంది.
ఎర్రగడ్డలు ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్ట్ కూడా వేసి
అక్కడికి లైట్గా ఫ్రై చేసుకోండి. అలాగే టమాటాలు కూడా వేసుకొని వాడ్చుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలు అలాగే ఆలు వేసి కాస్త ఫ్రై చేసుకుంటున్నాను. ముందే వాటర్ వేయొద్దు, అసలు బాగోదు. కొంచెం ఫ్రై అయిన తర్వాత వాటర్ వేశారు అంటే చాలా బాగుంటుంది కూర టేస్ట్. ఏదైనా సరే ఫస్ట్ టమాటా వేగిన తర్వాతే కూరగాయలు అనేవి వేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా నేను మూత అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇవి కొంచెం సేపు ఉడకనిద్దాము అని చెప్పేసి మూత అయితే పెడుతున్నాను.
కొంచెం సేపు జరిగిందనమాట.
ఇక్కడ సంగటి కూడా ఉడుకుతూ ఉంది.
ఆ తర్వాత నా కూర చూడండి.
చూడండి ఎంత బాగుందో, అంతా ఒక దగ్గరకైతే వచ్చిందనమాట. కూర అయితే ఇలా ఉండాలి. మనకి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంక ఇలా వేసుకున్న తర్వాత దీని అయితే కొంచెం అలా ఇలా కలుపుకోండి. ఇక్కడ సంగటి కూడా నాకు ఆల్మోస్ట్ ఉడికిందనమాట. దాంట్లో ఇంకా మనం పిండి వేసుకోవాలి. సంగటి అనేది కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ కదా, నిదానంగా చేసుకోవాలి. ఇక్కడ కూర అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయింది, అందుకని కోడిగుడ్లు కూడా వేసేస్తున్నాను. ఇక్కడ టమాటా కూర కూడా అలాగే అండి. ఆల్రెడీ మనం ఆలు అలాగే మునక్కాయలు వేసాం కదా, మునక్కాయలు లేటుగా ఉడుకుతాయి, ఆలు అయితే ఉడికిపోయాయి. సో కోడిగుడ్లు కూడా మనకి ఉడకబెట్టేసుకున్నాం కాబట్టి అంత టెన్షన్ ఏం అవసరం లేదు, కూర అయితే ఉడుకుతుంది. ఇక్కడ మా పిల్లలు మా బావ అయితే సింగం 3 చూస్తున్నారు. అసలు మా పిల్లకి అదేం పిచ్చో కానీ సింగం 3 అసలు పిచ్చిగా చూస్తారండి.
ఎప్పుడు పెట్టు బోర్ అనేది కొట్టదు వాళ్ళకి. ఇంకా మా బావ అయితే ఫోన్ చూస్తూనే నాకు బట్టలు అయితే మడత పెట్టి ఇచ్చేశారు. నేను ఇంకా వాటిని లోపలైతే పెట్టేస్తున్నాను.
ఇంకా మన కూర
కూర అలాగే సంగటి అయితే లాస్ట్ ప్రాసెస్ అనమాట. సంగటి అయితే గెలికేసాను, ఇంకా తినడమే. మన కోడిగుడ్లు కూర కూడా రెడీ అయిపోయింది. అసలు ఎంతో టేస్టీగా అప్పుడు వచ్చి మేము దాదాపుగా ఒక అరగంటలో వంట అయితే కంప్లీట్ చేసేసాను అనమాట. చాలా బాగా వచ్చింది.
సంగటి అయితే అయ్యింది కదా. ఇంక మా పిల్లలకి మాకు అందరికీ ప్లేట్లో వేసుకొని తింటున్నాము. మా పిల్లలు ఏదైనా తింటారండి, సంగటనే కాదు అన్నమైనా కానీ కొంచెం లైట్గానే తింటారు, వాళ్ళు ఏమి ఎక్కువ తినరు. కొంతమంది పిల్లలు అసలు సంగటే తినరు కదా. ఇంకా తినేసి కొంతసేపు అయితే రెస్ట్ తీసుకున్నాము. ఇప్పుడు టైం అయితే 5:30 ఆ టైం అయిందనమాట. మా లోహిత్ వాళ్ళు అసలు నిద్రే లేయలేదు. లోహిత్ దగ్గి దగ్గి వాడికి గొంతు నొప్పిగా ఉంటుందని చెప్పేసి పడుకొని వచ్చాను.
ఇంకా చిన్న పిల్లోడు కదా, వాడు బాగా టయర్డ్ అయిపోయాడని చెప్పేసి వాడిని అయితే వదిలేశాను. ఇంకా కిచెన్లోకి వచ్చిన తర్వాత అంట్లన్నీ అక్కడే అక్కడే ఉన్నాయి. అలాగే తలనొప్పి కూడా వస్తుంది. పిల్లలు లేచేసరికి పాలు కాబెట్టేసి పెడదాము అని చెప్పేసి ఇక్కడ పాలైతే కాబెట్టేస్తున్నాను. అలాగే నాకు కాఫీ కూడా కావాలి. చాలా తలనొప్పిగా ఉంది. అసలు బయటికి వెళ్తే నాకు ఈ తలనొప్పి అయితే వస్తుందన్నమాట. ఎందుకు వస్తుందో అర్థం కావట్లేదు. పాలైతే గ్యాస్ పైన పెట్టాను. ఇంక ఇక్కడ అంట్లు ఉన్నాయి, అంట్లు కూడా తోమేస్తున్నాను అనమాట. అసలు ఎక్కడికైనా వెళ్ళాము అంటే ఈ పనులే ఎక్కువ ఉంటాయి. ఇంకా ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ఏదో ఒక పని చేస్తూనే ఉండాలి మన ఆడోళ్ళు అయితే. అదే మగోళ్ళు అయితే వాళ్ళ పటికి వాళ్ళు వెళ్ళిపోతారు కదా. మనకు అలా వెళ్ళాము అంటే ఎక్కడ పని అక్కడే ఉండి మన కోసం ఎదురు చూస్తూ తిట్టుకుంటూ ఉంటాయి అంట్లు కూడా.
నేను ఒక సైడ్ అంట్లు కడుగుతూ ఉన్నానా, మా వాడు చూడండి కెమెరా దగ్గరికి వచ్చి తొంగి చూస్తూ ఉన్నాడు. ఎప్పుడు లేచాడో మరి వచ్చేసాడనమాట. ఆ సౌండ్కేమో లేచినట్టున్నాడు. ఇంకా నా కోసం అయితే ఇక్కడ కాఫీ అయితే పెట్టేసుకుంటున్నాను. మా వాళ్ళకి పాలు తిరగకూడదామని చెప్పి కొంచెం పాలైతే తీసి పెట్టాను అనమాట. ఇంకా నాకైతే కాఫీ చేసుకున్నాను. మా వాడు చూడండి తెగ చూస్తూ ఉన్నాడు దాన్ని. ఏంట్రా అంటే పాలంట.
నీకు చిన్న గ్లాసేనా?
నాకు చిన్న గ్లాస్ కాదు, నాకు పెద్ద గ్లాస్.
అయినా నాకు చిన్న గ్లాస్ వద్దా? నాకు రెండు పెద్ద గ్లాసులు.
వీడు రివర్స్ క్యాండిడేట్, ఏదైనా వద్దు. వాడు చూడండి కాఫీని కూడా నాకేస్తుండే, దాన్ని గ్లాస్ కొంచెం కిందకు జారాయని చెప్పి. అసలు వీడితో మామూలుడు కాదు వీడు.
తిందాం.
ఈరోజు మార్నింగ్ బయటకు వెళ్ళాం కదా లోహిత్కి చూపించడానికి అని చెప్పేసి, ఇంకా అక్కడ తీసుకొచ్చాం అనమాట ఈ మొక్కజొన్న పొత్తులు. ఇప్పుడు మా వాడు ఇందాక నుంచి రచ్చ చేస్తూ ఉన్నాడు. వీటిని అయితే ఇప్పుడు ఉడకబెట్టాలి. సో ఫస్ట్ వీటిని ఓపెన్ చేద్దాం, అసలు ఎంత ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. మాకైతే ఒక పీస్ వచ్చేసి 10 రూపీస్ అయితే పడిందనమాట. ఇంకా నేను 3 తీసుకున్నాను, ఇప్పుడైతే 2 ఉడకబెడుతున్నా. చిన్నప్పుడు భలే ఇష్టంగా వెళ్ళే వాళ్ళం కదా, వినాయక చవితి వచ్చింది అంటే చాలు అక్కడ కట్టేవాళ్ళు. ఇంకా మూడో రోజు అయితే ఎవరు తీసుకుంటారా ఎవరు తీసుకుందామా అని చెప్పేసి కొట్టుకునే వాళ్ళం అసలు. ఇంకా రే నీకు బాగా తొత్తరగా ఉంది కదరా.
కాలిద్ది నాని.
కాళ్ళు.
కాలదు, ఒకసారి కాలితే తెలుస్తాము. కానీ ఈరోజు రొట్టెలు తినడానికి ఇంట్రెస్ట్ లేదు. అలాగే కూర కూడా అలాగే ఉంది కదా, మునక్కాయల కూర, ఇంకా అందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి ఈరోజు అన్నమే చేసేస్తున్నా. ఆల్రెడీ మా బియ్యం కూడా చూడండి అయిపోయాయి. ఈ బియ్యం కట్ట కూడా మరి అది ఎక్కడుందో కనుక్కొని తీసుకురావాలి. ఇంకా 2 డేస్కి అయితే వస్తాయి. నేను ఎప్పుడైనా సరే బియ్యాన్ని అయితే ఒక గంట అయితే నానేసుకుంటాను. ఎందుకంటే త్వరగా నానిపోతే అన్నం కూడా త్వరగా పొంగొచ్చిద్ది కదా, గ్యాస్ అయితే ఆదా చేసుకోవచ్చు. అందుకని నేను నానేసి పెడతాను. వీడి బాధ చూడండి పాపం, మొక్కజొన్న పొత్తులు వేసిందే కానీ వాటిని తిప్పలేక, యాంచలేక, ఉడకబెట్టలేక వీడి బాధ అసలు చూడలేకపోతున్నా నేను. అవి అసలు కాగనే కాగల నీళ్ళు, వీడేమో వాటిని కలుపుతున్నాడు చాకుతో. అట్టుంటుంది మనతోటి మరి.
ఏంది ఉడుకులా? చిన్న చిన్నగా.
చిన్న చిన్నవి ఉడకలేదా? ఏ ఉడుకుతాయిలే, నిదానంగా ఉడకని. ఆజా.
మా కొంచెము ఊడగొట్టేసి సుజాత ఇట్లా ఊడగొట్టుతుంది.
అచ్చా, మనం కూడా ఉడికినాక ఉడకూడదాంలే. ఓకే, వింటున్నారు కదా మా వాడు ఎలా మాట్లాడుతున్నా, బుజ్జి బుజ్జి మాటలు అసలు భలే ఉంటాయి చిన్నపిల్లల మాటలు. ఇంక ఇక్కడైతే మొక్కజొన్న పొత్తులు అయితే ఉడకబెట్టేశాను. మా వాడు ఎప్పుడెప్పుడు నాకు పెట్టిద్దా అని వెయిట్ చేస్తూ ఉన్నాడు. దానికి కొంచెం ఉప్పు కారం అలాగే లెమన్ వేసేసి పైన అలా రాసుకుని తింటున్నాం అనమాట. చాలా బాగున్నాయి అసలు, టేస్టీగా ఉన్నాయి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది అని చెప్తా ఉంటారు కదా. ఇంకా పిల్లలకైతే పెడితే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారని చెప్పేసి ఈరోజు స్నాక్లోకి అయితే మొక్కజొన్న పొత్తులు అయితే పెడుతున్నాను. మా పెద్దోడు లేయలేదు ఇంకా, చిన్నోడే లేచాడు.
మొక్కజొన్న వాడికైతే పెట్టాను.
అందుకని పొత్తులతో పాటు ఇంకో సైడ్ బియ్యం కూడా పెట్టాను కదా, అది పొంగు కూడా వచ్చిందనమాట. మా సైడ్ అయితే ఇలానే ఉంచుతారు అన్నాన్ని. ఇంకా నేను కూడా ఉంచి పెడదామని చెప్పేసి ఇక్కడ అన్నం అయితే ఉంచేస్తున్నాను. ఇలా ఉంచుకుంటే మనకి ఫ్యాట్ క్వాంటిటీ అనేది తగ్గిద్దంట ఏమో అంటుంటారు, కానీ మనకి ఎన్ని తెలీదు. మన అమ్మల తరం నుంచి చేస్తున్నారు కదా, ఇంకా నేను కూడా అదే పాటిస్తూ ఉన్నానమాట. ఇంకా వచ్చేటప్పుడు కూరగాయలు తెచ్చాను కదా, వాటిని అయితే ఒలుస్తున్నాను. టైం వేస్ట్ ఎందుకు చేయాలి అని చెప్పి. అప్పటికి టైం అయితే 8 అయింది, బావ ఇంకా రాలేదు డ్యూటీ నుంచి. ఇంకా నేను పిల్లలు అలాగే లోహిత్ కూడా నిద్రలేచాడు కదా, వాడికి కూడా ఒక మొక్కజొన్న పొత్తు అయితే ఇచ్చాను. నేను బీన్స్ అలాగే గోరుచిక్కుళ్ళు అయితే ఒలుస్తూ ఉన్నాను. సో వీడియో చూశారు కదా, మా లోహిత్కి ఈరోజు హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాము. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా, బాయ్.